మన ఈటల రాజేందర్ అన్న గారు మనకు ఈరోజు విచ్చేయడం జరిగింది. ఓకే, అది మనందరికి శుభదినం. ఏంటంటే ఇప్పుడు డ్రైనేజ్ సమస్య ఉన్నది, లిఫ్ట్లది ఉన్నది, మనం ఏంటంటే మంచినీటి సమస్య, గుడిది, మసీద్ ఇదంతా చెప్పడితే అన్నగారు ఈరోజు మొత్తం మనకు అపాయింట్మెంట్ ఇచ్చి దాని ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని మనం పిలవడం జరిగింది. అందరి ముందు మనం ఈ 20 నెలల నుంచి కూడా మనం కరెంట్ లేనప్పుడు కూడా ఇక్కడ నేను ఒక్కరి నుండి నా టీం ఉండి పనిచేసి ఇప్పటి వరకు తెచ్చినాం. ఇది అందరికి ధన్యవాదాలమ్మా. ఇప్పుడు అన్న ఈటల రాజేందర్ గారు మనకు మాట్లాడతారు. అన్న మతిన్ బారు జర అన్న ఈటల రాజేందర్ అన్న గారికి సన్మానం చేస్తారు. ఏక్ దాల్ దో ఖతం హో జాతా. ఓకే అన్న, ఓకే. మహిళలు అమ్మ నవ్య గారు, శశికళ గారు ఉన్నారా? ఒకసారి మన సమస్యలు మొత్తం మాట్లాడండి.
అమ్మా శశికళ గారు రండి. అమ్మా ముందుకు రండి అమ్మా, కొంచెం మేడం ముందుకు రండి.
అమ్మ మీరు కొంచెం సైడ్కి వచ్చారా? కొంచెం వెనకకు వచ్చేయండి ప్లీజ్.
మీరు వెనక జరగండి అమ్మా.
కొంచెం
అమ్మా మీరు వెనక జరగండి, మీరు ముందుకు వెళ్ళండి.
కొంచెం వెనకకు వచ్చేయండి.
అమ్మా
ఈటల రాజేందర్ సార్ గారికి నమస్కారం అండి. సభ్యులందరికీ నమస్కారము. ఏం లేదు సార్, డ్రైనేజ్ ప్రాబ్లం బాగా ఉంది. సో వాటర్ ప్రాబ్లం ఉంది. So lift main problem lift. ఎందుకంటే వికలాంగులు చాలామంది ఉన్నారు. సో నడవలేని వాళ్ళు ఉన్నారు, నడవలేని వాళ్ళు కూడా ఉన్నారు. So lift problem, temples, church, మసీదు,
బస్సు సౌకర్యం సార్.
బస్ సౌకర్యం కూడా కావాలా.
బస్సు సౌకర్యం సార్, బస్సు సౌకర్యం లేదు సార్ మాకు.
మాట్లాడుతా, आप बात करते, काला बात करो, काला बात करो, दो मगर के घट बात करो.
Hello sir, hello hello sir, hello sir, हमाको आके 1 साल 2 महीने हो। हेलो साहब, हम हेलो हेलो,
बात करो, हेलो नक्को बोल, बात करो.
हमारे को मस्जिद होना, कब्रिस्तान होना, हमारे को जीने को सहारा भी नहीं है, हमारे को बसा भी नहीं आ रहे। हम आके गरीब आदमी इतने दिन हुआ तो हमारे को कुछ खाने को नहीं है, बसा नहीं है, कुछ भी नहीं है। डेनिस का प्रॉब्लम है, लेडीज का, हाँ नल साहब सुना, बसा भी नहीं ठहर रहे साहब। हम गरीब आदमी, मेहनत करने कुछ भी नहीं है हमारे को। लिफ्टा भी काम नहीं कर रहे, बूढ़े बड़े आदमी बहुत है। एक बस्ती दवाखाना नहीं है हमारे बस्ती दवाखाना भी नहीं है, कुछ भी नहीं है। गरीब लोग हैं, पूरे गरीब है, यहाँ चलने को भी नहीं हो रहा है, लोगों को लिफ्टा नहीं है। सुने, एक बस्ती दवाखाना होना हमारे को फौरन। मछरा बहुत है, बसा का एक प्रॉब्लम बहुत है हमारे को। डेनिस का एक है, डेनिस का भी है, हाँ डेनिस का भी है। पीने का पानी का प्रॉब्लम है, 5 पे हूँ मैं।
ఒక నిమిషం, మాట్లాడే ఇగో మాట్లాడే చెప్పండి.
ఇగో ఇది చెప్పు
అన్న, మనకు పరిష్కారం కావడం ఇంపార్టెంట్ సమస్య.
సార్. Good evening everybody. నేను కలెక్టర్ ఆఫీస్లో మన డ్రైనేజ్ సమస్య గురించి కానీ
చలో ఇక్కడి
సార్, కలెక్టర్ ఆఫీస్ పోయినాం, స్పందన లేదు. కమిషనర్ ఆఫీస్ పోయినాం, ఆడ స్పందన లేదు. ఎక్కడ స్పందన లేదు. మా బస్తీ మొత్తం ఎట్లయిపోయింది, స్లమ్ కంటే ఎక్కువ అయిపోయింది ఇక్కడ. మేము స్లమ్లకి వచ్చి మళ్ళీ స్లమ్లోనే ఉంటున్నాం. ఆ డ్రైనేజ్ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ బస్సెస్ అయితే ఇక్కడ వరకు రావట్లేదు, మెయిన్ రోడ్ వరకే వస్తున్నాయి. ఇంకోటి బస్సు దవాఖానే స్పెషల్లీ కావాలి సార్ మాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వచ్చి ఇన్ని వచ్చిర్రు, చూసిర్రు, చూసి ఏమన్నారంటే కొంచెం స్పేస్ ఇస్తే ఖచ్చితంగా మేము బస్సు దవాఖాన పెట్టుకుంటామని ఉంటుంది.
తిరిగిపోవచ్చు బస్కి. అమ్మా ఇప్పుడు అన్న
బస్సు దవాఖాన అరేంజ్ చేసారు అనుకోండి, పేదలు ఉన్నారు సార్ చాలా మంది. ఇంకోటి మాకు కన్వీనియంట్గా ఏ హాస్పిటల్ కూడా లేదు దగ్గరలో, అంతా డబ్బుల హాస్పిటల్లే ఉన్నాయి అన్నీ.
ఫోన్ బాత్ కర్ గౌస్ భాయ్ బాత్. ఇప్పుడు అన్నా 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 శేఖర్ అన్న ఒక్క నిమిషం. ఇప్పుడు మనం దిగి ఒక 3 నెలలు అవుతుంది కాబట్టి ఇక్కడ వినానా ఒక్క ఓకే ఓకే నేను చెప్తాను. చలో నాకు అర్థమైంది. ఇక్కడ ఇచ్చి
ఇప్పుడు మన ప్రియతమ నేత ఈ రాజేంద్ర అన్న గారు మాట్లాడతారు, దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి.
ఇది వేరు, అది వేరా, ఇది వేరు, ఇది వేరు,
రెండు సేమ్.
రెండు ఒకటి.
జర సైలెంట్ ఉండమ్మా, ఓయమ్మా చెప్తాను.
తూంకుంట డబుల్ బెడ్రూమ్, తూంకుంట డబుల్ బెడ్రూమ్లో నివసిస్తున్న ప్రజలందరికీ మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా అధ్యక్షుడు నరసింహారెడ్డి గారు, ఇప్పటిదాకా మీ ముందు మాట్లాడిన మీ ఊరి వాసి, ఇక్కడ ఎంపీపీగా ఉండే గతంలో చంద్రశేఖర్ గారు, హైమారెడ్డి గారు, మాణిక్ రెడ్డి గారు, గంగిరెడ్డి అని గంగిరెడ్డి గారు, వివిరావు గారు,
ఆరిఫ్ గారు, గౌస్ భాయ్
అందరికీ పేరు పేరున కొంచెం 5 నిమిషాలు ఉంటే మరి ఇంతమంది తీసుకోవద్దు. డబుల్ బెడ్రూములు వచ్చిన నాడి సంబరపడ్డాం. కొంచెం జరగండి, ఎక్కడుంది మైక్?
జరిగేది సంబరపడ్డం, ఎందుకంటే మంచి దూరంలో ఇల్లు వస్తుందని చెప్పి. మీ అందరికీ శుభమే కానీ ఒక్క బాధ మాత్రం మిమ్మల్ని వెంటాడుతుంది. ఇన్ని రోజులైనప్పటికి కూడా ఇచ్చిన ఇళ్లకు అలకేడు చేయబడ్డ మనుషులు రాలే. కారణాలు అనేకం ఉన్నాయి. అందులో ఒక కారణం తాగనీళ్ళ సమస్య సకాలంలో అందక కావచ్చు. రెండవ సమస్య కరెంటు సౌకర్యం సకాలంలో అందక కావచ్చు. మూడవ సమస్య లిఫ్ట్లు పనిచేయక కావచ్చు. నాలుగో సమస్య డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేక కావచ్చు. అన్నిటికంటే ముఖ్యమైన సమస్య ఒకటి ఉన్నది. వాస్తవంగా ఇంతకుముందు మనోళ్ళు చెప్పినట్టుగా 10% మాత్రమే లోకల్, 90% ఎక్కడో అంబేర్పేటలో, సికింద్రాబాద్లో, ముషీరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు, పేద వాళ్ళకి ఇచ్చిండ్రు. కానీ మీరంతా కూడా రెక్కాడితే కానీ డొక్కాడనే వాళ్ళు మీరంతా. ఇందులో రకరకాల పనులు చేసుకుంటున్నారు. ఆటో నడుపుకొని బతికే వాళ్ళు కొంతమంది, నాలుగు ఇళ్ళల్లో పని చేసుకొని బతికే వాళ్ళు కొంతమంది, పళ్ళు అమ్ముకొని బతికే వాళ్ళు కొంతమంది, కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళు కొంతమంది, నాలుగు షాపులల్లో చిన్న చిన్న నౌకలు చేసుకొని బతికే వాళ్ళు కొంతమంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా పని చేసుకుంటే తప్ప కుటుంబాన్ని పోషించలేని కడుపీదరికంలో ఉన్న వాళ్ళు మాత్రమే వీళ్ళు. కానీ ఏమైపోయింది, తుంకుంటలో 10 అంతస్తుల డబుల్ బెడ్రూమ్ బాగానే కనబడుతుంది, కానీ మీ అందరు షిఫ్ట్ అయిపోతే ఏం చేసుకొని బతకాలనేది సమస్య. ఇక్కడ ముషీరాబాద్ ఉంది, ముషీరాబాద్ మొత్తం చేపల మార్కెట్, దాన్ని అల్లుకొని కొన్ని వేల మంది బతారు. సిటీలో అంటే ఇవాళ అన్నిటికంటే ఇల్లు బాగానే కనపడుతుంది, పోవచ్చు, కానీ బతుకు తెరువు ఎట్లా, బతుకు తెరువు ఎట్లా? అందుకనే ఇప్పటికి కూడా ఇంకా నిండకుండా ఉండడానికి కారణం ఏంటంటే, పుసుకునే ఇక్కడికి షిఫ్ట్ అయిపోతే మళ్ళీ మనం ఎక్కడైతే కూరగాయలు అమ్ముకుంటాం సిటీలో, మళ్ళీ మనకి ఎక్కడైతే పళ్ళ షాప్ ఉంటుందో అక్కడ, మళ్ళీ మనం ఎవరి ఇళ్ళల్లో పని చేసుకొని బతాము, మళ్ళీ అక్కడికి పోవాల్సి వస్తుంది. అంటే ఇక్కడి నుంచి రోజు పోయి రావాలంటే సిటీలో పోవడానికి 2 గంటలు పడుతుంది, రావడానికి 2 గంటలు పడుతుంది.
అందువల్ల నేను అప్పుడు ఒక మాట చెప్పిన వాళ్ళకి, డబుల్ బెడ్రూములు వినడానికి బాగానే ఉంది, చూడడానికి కూడా బాగానే ఉన్నాయి, కానీ మీరు ఒక్కటి ఆలోచిస్తలేరు. తీసుకు ఇంకా మీరైనా తుంకుంటూ ఉన్నారు, మీకు బస్సు వస్తుంది. అక్కడ మురాడిపల్లి అని ఉంటుంది, తుర్కపల్లి దగ్గర మురాడిపల్లి ఉన్నది, మీకు మీ చుట్టాలు కూడా ఉంటారు. నేను 3 నెలలు తిరుగుతున్నా, తాగే నీళ్ళు లేవు, లైట్లు లేవు, లిఫ్ట్లు సరిగా పనిచేస్తలేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు. సరే ఇవన్నీ లేకపోతే లేకపోయా వచ్చి ఉంటాం, కానీ మరి మాకు ఎట్లా ఉపాధి అంటున్నారు, ఉపాధి ఎట్లా అంటున్నారు. ఇవాళ డబుల్ బెడ్రూమ్లు గడికేసరి అవతల లేకపోతే ఇంకెక్కడో ఇసిరేసినట్టున్న కాడ ఏమవుతుందంటే డీసీఎంలు వచ్చో ఆటోలు వచ్చో మనుషులు ఎక్కించకపోతే తప్ప ఉపాధి లేని పరిస్థితి ఉన్నది. చివరికి ఎట్లయిపోయిందంటే ఆ ఉన్న మనుషులకు కూడా భార్యాభర్తలు పనికి పోతే చిన్నపిల్లలకి గ్యారంటీ లేదు, చిన్నపిల్లలకు భద్రత లేకుండా పోయింది. అందువల్ల సరే ఇప్పుడు నేను ఆ మాట పక్కకు పెడితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ మీకున్న డ్రైనేజ్ సమస్య కావచ్చు, లిఫ్ట్ల సమస్య కావచ్చు, ఇంకా ఏమైనా తాగనీళ్ళు చక్కగా వస్తున్నాయో లేవో సంపూర్ణంగా వస్తున్నాయో అవి కావచ్చు, మీ ఆర్టీసీ బస్ సమస్య కావచ్చు, దీని మీద చేయగలిగేది తప్పకుండా చేస్తా. ఎందుకంటే నేను అన్నిటికంటే ముఖ్యంగా విశ్వాసానికి నమ్మకానికి ఉన్నోడా లేడో తేడా ఉండదు. ఎంత గొప్పగా అనిపిస్తుంది అంటే ఇక్కడ, అంటే మేము చూస్తుంటే మీరు కులాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, కులాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, కానీ మీరు అందరూ గరీబోళ్ళ బిడ్డలు. మీరు గరీబోళ్ళ బిడ్డలు. మీకు వైషమ్యాలు లేవు, మీకు వైషమ్యాలు లేవు, మీకు కొట్లాటలు ఉండవు. ఎందుకంటే మీరు అందరూ పుట్ట కోసం వచ్చిన వాళ్ళు కాబట్టి, అందరు పేదరికలు ఉన్నారు కాబట్టి. ఏ ఊర్లో అయినా ఇది చిన్న, ఇది డబుల్ బెడ్రూమ్లు అంటాను కానీ 1500 కుటుంబాలు మొత్తం వస్తే ఒక 7-8 వేల జనాభా ఉంటుంది. ఇక్కడ 7-8 వేల జనాభా ఉంటుంది. కుటుంబాన్ని నలుగురు వేసుకున్నా కూడా ఒక కుటుంబంలో ఐదుగురు ఉంటారు, ఒక కుటుంబం కనీసం నలుగురు అయితే ఉంటారు, అమ్మ నాన్న ఇద్దరు పిల్లలు. మళ్ళీ వాళ్ళకి ఎవరైనా ముసలు ఉంటే, మళ్ళీ ఎవరైనా వాళ్ళ చుట్టాలు వస్తే, మొత్తం మీద ఇది పెద్ద చిన్నపాటి మున్సిపాలిటీ. ఇది డబుల్ బెడ్రూమ్ అంటే చిన్నపాటి మున్సిపాలిటీ. ఈ చిన్నపాటి మున్సిపాలిటీకి అంటే వీళ్ళు అన్ని కులాలు ఉంటారు. చిన్న 1000 జనాభా ఉన్న గ్రామానికే, చిన్న 1000 ఉన్న గ్రామానికే ఊరికి పోగానే ఒక గుడి ఉంటుంది. ఆడ 4 కుటుంబాలలో చిన్నపాటి మస్జిద్ అని ఉంటుంది, చిన్నపాటి మస్జిద్ అని ఉంటుంది. అంటే ప్రజలకి వాళ్ళకు ఏదైనా ఆపద వస్తే, ఏదన్నా వాళ్ళకు కష్టం వస్తే చివరికి భారం వేసుకునేది భగవంతుని మీద, భగవంతుని మీద. అందుకనే ఇవాళ ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి. కొంతమంది క్రిస్టియానిటీలో ఉండవచ్చు, కొంతమంది ముస్లింలుగా ఉండవచ్చు, కొంతమంది హిందువులుగా ఉండవచ్చు. ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి అందరి విశ్వాసాలను కాపాడే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. దాంట్లో ఏం డోకా ఉండదు. కాబట్టి మీకు నేనే కలెక్టర్ గారికి ఇలా పొద్దున లెటర్ రాసినట్టున్నా, రాసిన రేపు రాస్తాను. తప్పకుండా మీ విశ్వాసాలు, మీ నమ్మకాలు ఏవైతున్నాయో వాటి ఇక్కడ స్థాపించవలసిన బాధ్యత మా మీద కూడా ఉంది. కాబట్టి కలెక్టర్ గారికి ఇక్కడ ఉన్న భూమిలో ఎవరికి వాళ్ళుగా వాళ్ళకు జాగా అలకడి చేయమని చెప్పి తప్పకుండా రాస్తా. ఉన్నంతలో వాటి కొంత కట్టుకోవడానికి కూడా కొంత సపోర్ట్ చేసి ఏర్పాటు చేస్తా అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. లేకపోతే లాస్ట్కి ఏమైందంటే, ఇవి కనుక లేకపోతే, ఇవి లేకపోతే ఏమవుతుంది, మనం ప్రార్థన చేసుకోం, శుచి ఉండదు, శుభ్రత ఉండదు అని చెప్పి ఒక ఫీలింగ్ ఉంటుంది. అన్నిటికీ మిక్కిలి ఎంత పని చేసినా బరకత లేదనుకుంటారు. బరకత లేదు. మీరు ఎంత పని చేసినా, ఎంత గొప్పగా ఉన్నా, ఎంత బయట కథ ఉన్నా, అంతిమంగా ఎక్కడో ఒక మన బాధిస్తుంది ఏంటంటే, అరే దేవుళ్ళు లేకపోయా, దేవుళ్ళు లేకపోయా. కాబట్టి తప్పకుండా వాళ్ళు మీరు చెప్పిన ఆ చర్చ్ కోసం కానీ, మసీదు కోసం కానీ, దేవాలయాల కోసం కానీ భూమి అలకడి చేయమని చెప్తే, ఎందుకంటే పెద్ద ఊరిది, ఏదో వాటిగా ముగ్గురు కుటుంబాలు లేవు. నా దేశ ఇక్కడ మీరంతా ఈ 8,000 మందిలో అన్ని వర్గాలు ఉంటారు ఇక్కడ, అన్ని కులాలు ఉంటారు ఇక్కడ. కానీ మీ అందరి కులం ఒకటే, పేద కులం, పేదోళ్ళ కులం, రెక్కల కష్టాలు నమ్ముకునే కులం, కలిసిమెలిసి ఉండే కులం గుర్తుపెట్టుకోండి. మనకు పంచాయతీలు ఏం తెచ్చిపెట్టవు. కాబట్టి తప్పకుండా నేను అనుకోలేక ఇంత ఏదో పోయేద్దాం బాగానే వచ్చిన నేను, ఆ సిటీకి పోయి ఇంటికి పోతున్నప్పుడు పోయేద్దాం బాగానే వచ్చిన నేను. కానీ గింత గొప్పగా మీరు ఇక్కడ వచ్చి గిన్ని దండలు తెచ్చి, గిన్ని శాల్వలు తెచ్చి, ఓ పెద్ద స్టేజ్ చేసి మైకి పెట్టి గింత గొప్ప సభ పెడతారని మాత్రం అనుకోలేదు. ఈ సభ పెట్టిన దానికి పడదల పడాల్సిన అవుతుంది. ఈ సభ పెట్టిన దానికి మీకు పడదల పడాలి. కాబట్టి తప్పకుండా దవాఖాన కూడా ఒకటి పెట్టించే ఏర్పాటు చేస్తా. ఇక్కడ ఒక అంగన్వాడీ సెంటర్ కావచ్చు. నేను ఇప్పుడే చెప్పిన మీకు, ఇదో పెద్ద గ్రామం, ఇది చిన్న గ్రామం కాదు. 8,000 గ్రామం అంటేనే 1000, 500, 1500 జనాభా ఉంటుంది. ఇది 8,000 జనాభా ఉన్నది, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇంత పెద్ద ఊరికి ఈ దవాఖానా కావాల్సి ఎక్కడ ఉంటుంది, అంగన్వాడీ సెంటర్ కావాల్సి ఎక్కడ ఉంటుంది, ఏమేమి కావాలన్నా అవన్నీ ఒకటొకటిగా చేసుకుంటాం, మొదలు పెడతాం తప్పకుండా. ఎందుకంటే ఇప్పటిదాకా చెప్పండి చంద్రశేఖర్ గారు, నీ బంగ్లా ఎక్కి చూస్తే నా ఇల్లు కనబడుతుంది, తెల్లారి ఇట్లా నడుచుకుంటూ పోవచ్చు నా ఇంటికి. కాబట్టి తప్పకుండా మీరు ఏ నమ్మకం ఏ విశ్వాసంతో నా దగ్గరికి వచ్చిండ్రో చేసి పెట్టే బాధ్యత నాది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు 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 తుంకుంట కొత్త, మీరు తుంకుంట కొత్త, కానీ హైదరాబాద్ కొత్త కాదు మీరు. నేను ఎంపీ కొత్త ఇక్కడ, నేను ఎంపీ కొత్త, కానీ నేను గతంలో 25 ఏళ్ళు మీ కళ్ళ ముందు కదలన బిడ్డను. నేను తెలంగాణ ఉద్యమంలో 14 ఏళ్ళు కష్టపడ్డాను. నేను మొట్టమొదటి పైసల మంత్రి నేనే. ఆ తదుపరి మీరంతా కరోనా వచ్చినప్పుడు మీ కుటుంబాలన్నీ కూడా ఇళ్ళకే పరిమితమై బిక్కు బిక్కుమంటూ బతికినప్పుడు ఏ ఇంట్లో కరోనా వస్తుందో ఎవరిని తీసుకుపోతుందని చెప్పి మీరు భయపడ్డప్పుడు నేను ఏ మంత్రి ఉండలేనప్పుడు ఆరోగ్య మంత్రిగా ఉన్నా. మీరు మీ ముషిరాబాద్ అయితే చెప్తారో గాంధీ హాస్పిటల్ సెంటర్ అయింది. గాంధీ హాస్పిటల్ రోజు వచ్చిపోయేది. నేను పేషెంట్ దగ్గరికి అమ్మ రాలే, పేషెంట్ దగ్గర నాన్న రాలే, పేషెంట్ దగ్గర కుటుంబ సభ్యులు రాలే, పేషెంట్ దగ్గర మా డాక్టర్ పోయిండు, మా నర్సు పోయిండు, నేను పోయినా. కాబట్టి ఇవాళ నేను మీరు తుంకుంట కొత్త, నేను ఇక్కడ మల్కాజిగిరి ఎంపీ కొత్త, కానీ మీరు పాతనే హైదరాబాద్కు, రాజకీయాలకు నేను పాతనే గుర్తు. కాబట్టి పేదలు, పేదల బతుకులు, పేదల కన్నీళ్ళు, ఆ కష్టాలు చూసినాడు నేను. ఇక్కడ నేను కూడా చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాను కాబట్టి నేను యాకత్పురంలో ఉన్నా చిన్నప్పుడు, నేను యాకత్పురంలో ఉండే చిన్నప్పుడు హై స్కూల్ చదువుతున్నప్పుడు యాకత్పురంలో నేను. అందుకని యాకత్పురంలో ఉన్నా అంటే మీకు అర్థం చేసుకోండి ఎట్లుంటాయి బాధలు. అందరి బాధలు, అన్ని వర్గాల బాధలు తెలిసిన వాడిని. కాకపోతే అన్నింటినీ ఒకేసారి పరిష్కరించేటువంటి శక్తి ఈ గవర్నమెంట్కు ఉండదు. ఉన్నంతలో మీకు మీ ఒక్క డబుల్ బెడ్రూమ్ కాదు, మీరు ఎప్పుడైనా అడగండి, డబుల్ బెడ్రూమ్ అనగానే వాళ్ళకి ఏం కావాలంటే చేసి పెట్టమంటున్నాను నేను. ఒక్కొక్క దగ్గర 3 బోర్లు 4 బోర్లు వేసి అన్నిటి మీరు మీ చుట్టాలు ఇట్లా ఉంటారు. ఇక్కడ మురాడిపల్లె కాడ ఇచ్చిన కానీ వాళ్ళకు వద్దన్నారు, గడికేసర్లు ఇచ్చిన, తర్వాత ఇక్కడ దుండిగాళ్ళు ఇచ్చిన, ఇక్కడ నిజాంపేటలు ఇచ్చిన, ఎక్కడైనా పాపం ఎందుకంటే వాళ్ళు పేదోళ్ళు కాబట్టి, బెంగళూరు లేకపోతే ఆగమైపోతారు కాబట్టి. కాబట్టి మీ అందరికీ వాళ్ళు కూడా వచ్చినట్టుగా సౌకర్యం కల్పించి మళ్ళీ మీరు పని చేసుకోవడానికి హైదరాబాద్ పోవడానికి బస్ సౌకర్యం కూడా కల్పిస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ నమస్కారం. భారత్ మాతకి జై.
జై ఈటల,
జై భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ. ఈటల.
నాయకత్వం.
స్టేజ్ చిన్నగా ఉంది, దయచేసి అందరు రాకండి ప్లీజ్. స్టేజ్ చిన్నగా ఉంది, ఏమనుకోవద్దు, అందరు పైకి రావద్దు. సార్ పోయినాక మీరు అందరు పైకి ఎక్కి ఫోటో దిగురు కావాలంటే.
10 బస్సులన్నా లోపల రావాలి, 10 బస్సులన్నా రావాలి.